Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నన్ను తండ్రిగా భావించావు కదా, నీకోసమే నేను నీతో మాట్లాడాలని వచ్చాను, నీతో మాత్రమే మాట్లాడాలని వచ్చానమ్మా. జాగ్రత్తగా విను. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాటలు నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నీలో ఉన్న ఈర్ష్య, అసూయ, కామం, మోహం లాంటి దుర్గుణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పోగొట్టుకోవాలి. నీలో ఉన్న స్వార్థాన్ని తగ్గించుకొని కొంచెం భక్తి మీద ధ్యానం ఉంచావంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇలా పాటించినప్పుడు నీకు దైవ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. నీ మనసులో చెడు కర్మలు నశించిపోయి నీకున్న ఎలాంటి చెడు కూడా నీ చుట్టుప్రక్కల లేకుండా చూసుకున్నట్లయితే నీకు అంతా శుభమే కలుగుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ నీ దగ్గర నుండి ఈ sai తరిమివేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన లేకుండా నిన్ను ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం ఈ sai ఆశీర్వదిస్తాను. బిడ్డ, మనసుతో కానీ నోటితో కానీ చేతలతో కానీ ఎవ్వరి మనసు కూడా నొప్పించవద్దు. అందరిపైన దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయకూడదు. నిన్ను ఎవరితో కూడా పోల్చుకోవద్దు. ఎందుకంటే ఎవరి అర్హతను బట్టి వారికి జీవితం ఉంటుంది. వారితో పోల్చుకుంటే నీ ప్రశాంతత దూరం అవుతుంది. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఇతరుల సుఖ జీవితాన్ని చూసి సంతోషించాలే తప్ప నువ్వు ఎప్పుడు కూడా దుఃఖించకూడదు. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు ఏదీ లేదు. కాబట్టి ఏ సందర్భంలోనైనా సరే నీవు మౌనంగా ఉండి చూడు, తప్పకుండా నీకైన పరిష్కారం దొరుకుతుంది. జీవితంలో సంతోషము దొరుకుతుంది. భగవంతుడు నీకు కష్టాలు ఇస్తున్నాడు అని నువ్వు మనసులో భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావు. అలా ఎప్పుడు కూడా నిన్ను భగవంతుడు నిర్లక్ష్యం చేస్తున్నాడని నువ్వు అనుకోవద్దు. నిజానికి భగవంతుడు నీ యొక్క మనసును ఏ విధంగా రక్షించుకుంటున్నాడు, నిన్ను ఎలా రక్షిస్తున్నాడు, నీకు ఎలా శిక్షణ ఇస్తున్నాడు అనేదే అందులో అర్థం ఉంటుంది తప్పితే నిన్ను కష్టపెట్టాలని కాదు. ఏ పనినైనా సరే చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఇది సరైనదా కాదా, మంచిదా చెడ్డదా అనేది నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావంటే సమాధానం నీలోనే ఉంటుంది. అప్పుడు అది చెయ్యాలా వద్దా అనేది నువ్వే నిర్ణయించుకోవచ్చు. నిన్ను ప్రాణ సమానంగా ప్రేమించేది వారు చాలా తక్కువ మందే ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అలాంటి వారిని నువ్వు ఎప్పుడు కూడా వదులుకోవద్దు. కాబట్టి అలాంటి ప్రాణమైన స్నేహాన్ని కానీ, నీ బంధుత్వాల్ని కానీ, నీ స్నేహితుల్ని కానీ ఎవ్వరిని కూడా వదులుకోవద్దు. ఇక ఇతరులను చూసి నువ్వు ఓర్వలేకుండా ఉండటం, ఈ గుణాలన్నీ అసలు నీ దగ్గర లేవులే. అలా ఎప్పుడైనా అనిపించినా కూడా ఆ యొక్క గుణాన్ని నువ్వు దూరం చేసుకో. ఎందువల్లంటే నీది అని రాసిపెట్టుంటే ప్రపంచంలో ఎక్కడున్నా నిన్ను అది వెతుక్కుంటూ వస్తుంది. అది నీకై రాసిపెట్టుంది కనుక తప్పకుండా నిన్ను చేరుతుంది. అది నీకు ఇష్టమైన బంధమైనా లేదా ఇష్టమైన వస్తువైనా డబ్బు అయినా ఏదైనా సరే, సంతోషమైనా సరే, ఏదైనా నీ దగ్గరికే వస్తుంది తల్లి. నేను ఎన్ని పూజలు చేసినా నాకు భగవంతుడు అనుగ్రహించటం లేదు, నాకైనా సంతోషం రాలేదు, నేను కోరిన కోరిక నెరవేరలేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా. పూజలు చేసి దేవుడి కోసం వెతకవద్దు బిడ్డ. నువ్వు ఒక్కసారి దానం చేసి చూడు, ఆ దేవుడే నీ కోసం వెతుక్కుంటూ వస్తాడు. అది కదా నిజమైన భక్తి, అది కదా నిజమైన అనుగ్రహం. కాబట్టి భగవంతుని నీ దగ్గరికి తెప్పించుకో, దానం చెయ్యి, ఇతరులకి సాయం చెయ్యి. ప్రపంచంలో నీకు ఎవరు సాయపడలేదు అన్న భావనతో తొలగించుకో. ఈ sai నీకు అండగా ఉన్నాను, కానీ నువ్వు మాత్రం 10 మందికి అండగా ఉండాలని భావించు. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే నీతో ఈ బాబా ఉంటాను. నీ హృదయమే నా నివాసం. నీవు సప్త సముద్రాల అవతల ఉన్నా నా అనుగ్రహ దృష్టి నీపైనే ఉంటుంది. నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు తక్కువగా ఉంటారు, కానీ అలాంటి వారు నాకు ఒకటి ఇస్తే నేను నూరింతలు ఇస్తాను. కాబట్టి నువ్వు భక్తి అనే ఒక నిజమైన భావన చూపినప్పుడు నీకు జీవితాంతం సంతోషాన్ని నేను ఇవ్వకుండా ఎందుకుంటాను చెప్పు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే నువ్వు ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ వదలవద్దు, దేనికి చింతపడవద్దు. నీవు బాగుంటావు. ఎందువల్లంటే నీకు ఈ దయామయుడైన ఈ sai నీకు సంరక్షణగా ఉండగా నీకు ఎందుకు చెప్పు భయం? స్థిరంగా ఇంట్లో కూర్చో, నిశ్చయంగా నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు. ఈ బాబా మీద నమ్మకం మాత్రం వదలకుండా దైవం మీద భారం వేసి నీ యొక్క ప్రశాంతతను వదలకుండా అలాగే ఎదురుచూడు. తప్పకుండా ఎదురుచూపు అనేది నీకు మంచిగా అన్నీ చేర్చిపెడుతుంది. బిడ్డ, ఔషధం ఒక రకంగా పనిచేస్తుంది, అలాగే నమ్మకం కూడా ఔషధంలా పనిచేస్తుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని నీ మనసులో పూర్తిగా నిలుపుకో, అది నీకు తప్పకుండా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఎందువల్లంటే నమ్మకం లేనప్పుడు నీ మనసులో భయ ఆందోళన అనేది పెరుగుతుంది. ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో అని నువ్వు బాధపడుతూ ఉంటావు. అలాగా నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు బాధపడుతున్న బాధ భరించలేనప్పుడు ఈ sai ముందు కూర్చొని నా సచ్చరిత్ర చదువు. నీకు నా బాబా చరిత్ర చదవటం వల్ల ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే నీకు సహాయపడతాను.
బిడ్డ, ఈ sai బిడ్డవైన నువ్వు కల్మషం తెలియదు. నీకు ఎప్పుడు కూడా హాని జరగనివ్వదు. ఎవరికి ఏది కూడా హాని తలపెట్టవులే. ఇప్పటి నీ పరిస్థితి కొంచెం బాగాలేదు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేసే మార్పు ఈ sai తీసుకువస్తాను కదా. నేను తలుచుకుంటే క్షణాలలో నీకు తప్పకుండా మంచి జీవితం ఉంటుంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నన్ను ఏదైతే కోరుకున్నావో అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము ఏమీ వద్దు. నేను ఎప్పుడైనా సరే పైకం రూపంలో దక్షిణ కోరుతానని అనుకోవద్దు. నీలో ఉన్న మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కోసారి దక్షిణగా కోరుతాను. నీలోని ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించడం వల్ల ఆశలు లేని జీవితం, నిర్భయంగా ఉండే కృషితో జీవించటం, అందరిపైన ప్రేమతో ఉండటం, జ్ఞానం కానివ్వు, అలాగే ఏకాగ్రత, ఇవన్నీ కూడా నేను నీకు ప్రసాదంగా ప్రసన్నం చేస్తాను. అది నీకు జీవితాంతం కూడా ఉపయోగపడుతుంది. ఆత్మజ్ఞానం నుంచి సాధనల అవసరం లేదు. కొన్ని శాస్త్రాలు పాండిత్యము అవసరం లేదు. రక్షించేవాడు, బాధలను తొలగించేవాడు ఒక్క సద్గురువు అన్న మాట నువ్వు దృఢంగా నమ్మితే చాలు, నీకు ఎక్కడున్నా విజయమే దక్కుతుంది. నీ బాబా నీతో లేడు అని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉంటానని గుర్తుంచుకో. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు. కానీ ప్రతి క్షణం నీ మనసు నాతో మాట్లాడగలదు. కానీ అలా మాట్లాడలేకున్నానే అనే ప్రశ్న నీలో మొదలవ్వచ్చు. అది కారణం కూడా ఉంది తల్లి. నీలో ఉన్న ఆందోళనే నన్ను చూడలేకపోతుంది. ఆ ఆందోళన పక్కన పెట్టావనుకో, స్వచ్ఛమైన తామరాకు నీటి మీద నీటి బిందువు ఎలా నిలవ ఉండి తలతలా మెరుస్తుందో అలా నన్ను నువ్వు చూడగలుగుతావు. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ఓర్పు కలిగి ఎదురుచూపులకు నీకు బహుమానం ఎప్పుడు కూడా ప్రత్యేకంగా ఇస్తాను. ఈ గురువును నమ్ముకున్నవారు ఎప్పుడు కూడా అసంపూర్ణంగా ఉండదు. ఒక మనిషి నీకు ఏది ఇచ్చినా సరే అది ఎప్పటికీ అసంపూర్ణంగా ఉండదు. కానీ భగవంతుడు నీకు ఏది ప్రసాదించేదానికి అది సాటి వచ్చేది ఏది కూడా ఈ ప్రపంచంలో లేదనే చెప్పవచ్చు. కాబట్టి ఈ sai నీకు బంగారు భవిష్యత్తు ఇస్తాను, ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఈ sai మీద నమ్మకంగా ఉన్నావు కదా, ఈ sai అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్టే. కాబట్టి ఈ సాయిని నమ్ముకున్న వారిని నేను సదా సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.